లో పెట్టిన దాని గురించి చదివారు. అయితే దానికి దానికంటే ముందు నేను ఆ లెటర్ కాపీలు కూడా ప్రభుత్వానికి ఇస్తా. మేము కేంద్ర ప్రభుత్వానికి కొన్ని షరతులు పెట్టాం. కృష్ణా వాటర్లో ఫిఫ్టీ ఫిఫ్టీ రేషియో ఇవ్వండి, పోతిరెడ్డిపాడుకు ముప్పై నాలుగు టీఎంసీల కంటే ఒక చుక్క నీళ్లు ఎక్కువ తీసుకుపోవడానికి వీల్లేదు. శ్రీశైలం వినండి, శ్రీశైలం ఎండిడిఎల్ ఎనిమిది వందల ముప్పై మెయింటైన్ చేయాలి. అదేవిధంగా డ్రింకింగ్ వాటర్లో ట్వంటీ పర్సెంటే అకౌంటబిలిటీ చేయాలి. ఇవన్నీ ఒప్పుకుంటే ఇవన్నీ ఒప్పుకుంటే ఇవన్నీ ఒప్పుకుంటే మేము బోర్డుకి ఇవ్వడానికి అభ్యంతరం లేదు అన్నాం. వాళ్ళు ఒప్పుకుంటే బడ్జెట్లో ప్రతిపాదన పెట్టాం. వాళ్ళు ఒప్పుకోలేదు, నయా పైసా కూడా మేము విడుదల చేయలేదు. కానీ మీరు మాత్రం ఆగమాగం పోయిండ్రు, రెండు నెలలనే పోయిండ్రు, బోర్డుకు నెల రోజుల లోపల అప్పచెప్తామని ఒప్పుకొని వచ్చి ఇవాళ మీరు మళ్ళీ ఉల్టా దబాయించే ప్రయత్నం చేస్తుండ్రు. ఇప్పటికీ నాగార్జున సాగర్ ఎందుకు సిఆర్పిఎఫ్ పోలీస్ కస్టడీలో ఉంది?
స్పీకర్ గారు, హరీష్ రావు గారు ఈ విషయంలో పదే పదే అసత్యాలు పలుకుతున్నారు. ఈ ఈ యొక్క మినిట్స్ ఈ మినిట్స్ లో తెలంగాణ సెక్రటరీ ఇరిగేషన్ వ్యతిరేకించిండు అని రాసింది. ఆ తర్వాత సెంటరు ఏదో రాసిందని చెప్తున్నారు. ఇది ఇది వచ్చిన తర్వాత ఇది దయచేసి ఇది ఆగండి, ద- దయచేసి సిఆర్పిఎఫ్ ఎట్లొచ్చింది ఆ, ఆ, స్పీకర్ గారు? ఓటింగ్ డే నాడు ఓటింగ్ డే నాడు మీరు రాజకీయ లబ్ధి కోసం ఒక కాన్స్పిరసీతో Andhra forces, police forces Nagarjuna Sagar dam మీద వచ్చినాయి, ఓటింగ్ డే రోజు వచ్చినాయి. మీరు ప్రభుత్వంలో ఉన్నారు, మరి మీరు మాట్లాడితే ఎట్లా ఈ విషయం? నేను పదే పదే చెప్తున్నా, ఈ మినిట్స్ లో ఎక్కడ కూడా తెలంగాణ ప్రభుత్వం ఒప్పుకున్నట్టుగా లేదు. మీరు పన్నెండో తారీఖు దీంట్లో డిస్కషన్ పెట్టండి, will clarify the issues.
Payal Shankar గారు.
Speaker sir, speaker sir, K R M B సృష్టికర్తలే కాంగ్రెస్, TRS పార్టీలు. ఈ రెండు పార్టీలు ఏపీ రీఆర్గనైజేషన్ బిల్లులో కేఆర్ఎంబి ప్రస్తావన వచ్చినప్పుడు, ఆ రోజు కాంగ్రెస్ పార్టీ బిల్లు తయారు చేసినప్పుడు టిఆర్ఎస్ పార్టీ చాలా గొప్పగా చెప్పింది, దగ్గరుండి మేము డ్రాఫ్ట్ తయారు చేయించినాం, భవిష్యత్తు నిర్మాణం అంతా కూడా తెలంగాణది దగ్గరుండి తయారు చేయించినామని చెప్పిర్రు. ఏం చేసిండ్రు అధ్యక్ష ఆ రోజు? కేఆర్ఎంబి సృష్టి సృష్టికర్తలు కాంగ్రెస్, టిఆర్ఎస్ పార్టీలు. ఈ రోజు లేని నాటకం మళ్ళీ తెర మీదకి తెచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈ రోజు నరేంద్ర మోడీ గారిని భారతీయ జనతా పార్టీ.